Hello guys, welcome back to Priyanka Khushi's mini vlog. So ఇవాళ వచ్చేసి Vasanthapanchami. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ Vasanthapanchami శుభాకాంక్షలు. పొద్దున్నే పూజ చేసుకొని అయితే గుడికి వెళ్ళిపోయినాను. ఎంతైనా నా లిటిల్ ప్రిన్సెస్కి ఇవాళ అక్షరాభ్యాసం ఎట్లయినా చేపించేసేయాలని చూస్తే గుళ్ళటేపు ఫుల్ రష్. మీకు తెలుసో లేదో ఇవాళ సరస్వతీదేవి పుట్టినరోజు. ఇవాళ చాలా వరకు అయితే బుక్స్, పెన్సిల్స్, డ్రాయింగ్స్, స్కెచెస్ ఇలా ఎడ్యుకేషన్కి సంబంధించినవన్నీ దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకుంటాము. బాసరకి వీలు కాని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళైతే ఈరోజు గుడికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకుంటే చాలా మంచిది. ఏ గుళ్ళన్నా చేస్తారు. ఇవాళ చాలా విశిష్టమైన రోజు అని కూడా అంటారు. ఎంతైనా సరస్వతి మాత బర్త్డే అంటే ఆ మాత్రం స్పెషల్ ఉండదా? సో మేము కూడా ఏమాత్రం లేట్ చేయకుండా పక్కన ఉన్న గుడికి అయితే వెళ్ళిపోయి మా లిటిల్ ప్రిన్సెస్కి అక్షరాభ్యాసం అయితే చేపించేసుకున్నాం. ఇంకా లేట్ ఎందుకు చేయడం, పక్కనే ఉన్న టెంపుల్కి వెళ్ళి మీ పిల్లలకు కూడా అక్షరాభ్యాసం చేపించేయండి. ఎందుకు అక్షరాభ్యాసం అని అంటే కొంచెం వి విద్య దృష్టిని పెంచుతుంది అని అంటారు సరస్వతి మాత పూజ చేస్తే. లైఫ్లో కూడా ఒక గొప్ప స్థాయిలో ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది గైస్, నేనైతే నమ్ముతాను. అందుకే నేను నా కూతురికి ఇవాళ ఈ పూజ అయితే చేయించేసుకున్నాను. పూజ అయిపోయినాక పిల్లలకు కూడా బుక్స్ ఇప్పించాను నా లిటిల్ ప్రిన్సెస్తోని. మా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. మీరు నా లాస్ట్ క్లిప్ మాత్రం మిస్ చేయకండి. నా డే అయితే ఇలా గడిచింది గాయస్. మీరు కూడా ఒక లైక్, షేర్, కమెంట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.